తెలంగాణ నదీ జలాలపైన కేంద్రం పెత్తనానికి దాసోహమన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ వైఖరికి నిరసనగా బీఆర్ఎస్ పార్టీ ఈరోజు నల్లగొండలో నిర్వహిస్తున్న బహిరంగ సభకు దేవరుప్పుల నుంచి పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు బయలుదేరారు.
తెలంగాణ విద్యార్థి అమరవీరులకు, అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను, జై తెలంగాణ! నాయకత్వం, నాయకత్వం.
సంగారెడ్డి జిల్లా జిన్నారం ఎంపీపీపై ఎంపీటీసీలు, గ్రామ సర్పంచ్లు మాదారం ఎంపీటీసీ ఆకుల భార్గవ ఆధ్వర్యంలో ఈరోజు అవిశ్వాస తీర్మానం పెడుతున్నామని, ఆర్డీఓను కలిసి వినతిపత్రం ఇచ్చామని, ఏది ఏమైనా అవిశ్వాస తీర్మానం పెడుతున్నామని అన్నారు.
అందరికీ నమస్కారం. నేను ఆకుల భార్గవ్, మన జిన్నారం మండలం మాదారం ఎంపీటీసీ. ఈరోజు జిన్నారం మండల అధ్యక్షులు ఎంపీపీ గారిపై అవిశ్వాసం కోసం ఈరోజు ఆర్డీఓ గారిని కలవడం జరిగింది. ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి అవిశ్వాసం వెంబడే మాకు నోటీస్ ఇచ్చి అవిశ్వాసం కోసం మేము కలవడం జరిగింది. ఈరోజు జిన్నారం మండల ఎంపీపీని చూస్తే ఒక నియంత పాలనలాగా అతను ఒక ఎంపీటీసీలకు కనీస గౌరవం లేకుండా, ఒక గ్రామాల్లో సర్పంచ్లకు ఎంపీటీసీలకు గౌరవం లేకుండా ఒక మొన్న నుంచి ఒక 10 లక్షల ఫండ్ అని అవ్వని ఇవ్వని గ్రామాల్లో పర్యటిస్తూ ఒక పార్టీ కార్యక్రమాలాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎంపీటీసీల కనీస గౌరవం లేకుండా ఈరోజు మమ్మల్ని ఒక కించపరచడం కోసం మేము భావించి మనం ఎంపీటీసీల ఉండి మనం చేసిన అయినా ఎంపీపీపై ఎట్టి పరిస్థితుల్లో అవిశ్వాసం పెట్టాలని ఎంపీటీసీలు అందరం మేము నిర్ణయించుకొని ఈరోజు మేము అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఆర్డీఓ గారిని కూడా కలవడం జరిగింది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.